రెడ్డి మొన్న ఎన్నికల ప్రచారంలో మాట్లాడిన మాటలు వింటే దొంగే దొంగ దొంగ అని అరిచినట్లుగా అనిపిస్తూ ఉంది. నరేంద్ర మోడీ అధికారంలోకి వస్తే బీసీ రిజర్వేషన్లు ఎత్తేస్తాడు, ఓట్లు వేయకుర్రి. ఎల్కే అద్వానీ మండల్ నివేదికకు వ్యతిరేకంగా కమాండల్ నివేదిక తీసుకొని దేశవ్యాప్తంగా రథయాత్ర చేసిండు. అసలు బీజేపీ రిజర్వేషన్ల వ్యతిరేకం చెప్తున్నాడు రేవంత్ రెడ్డి. రేవంత్ రెడ్డి కాంగ్రెస్లోకి వచ్చి 10 సంవత్సరాలు కూడా పూర్తి కాలేదు. కాంగ్రెస్ నైజం ఆయనకు తెలుసు, తెలియదని నేను అనుకోను, అమాయకుడేం కాడు. అయితే ఆయనకు తెలుసో లేదో మరోసారి యాద్ చేస్తూ ఉన్నా. ఎల్కే అద్వానీ గారు మండల్ కమిషన్ నివేదిక కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాల్లో ఓబీసీలకు 20% రిజర్వేషన్లు ఇవ్వాలని తొలి బ్రాహ్మణేతర ప్రధాని విశ్వనాథ్ ప్రతాప్ సింగ్ గారు 1990 ఆగస్టు 7 తారీఖు నాడు పార్లమెంట్లో బిల్లు పెడితే, మరి మిత్రపక్షమైన బీజేపీ ఎంపీ ఎల్కే అద్వానీ గారు వ్యతిరేకత చేసిండు, రథయాత్ర చేసిండు దేశవ్యాప్తంగా. దాన్ని నేను ఒప్పుకుంటా. ఆ రథయాత్రకు డబ్బులు ఇచ్చిన వాళ్ళు, వెనక మందిని తోలిన వాళ్ళు, మీడియం తోలిన వాళ్ళు మరెవరో కాదు రేవంత్ రెడ్డి. నీవు ఏ పార్టీ జెండా అయితే మోస్తున్నావో ఆ పార్టీ నాయకుడు రాజీవ్ గాంధీ ఆ పని చేసిండు. ఇంకా లోతుకి వెళ్తే 1951లో మొదటి రాజ్యాంగ సవరణ జరిగినప్పుడు వెనుకబడ్డ కులాల నివేదిక తయారు చేయడానికి, మరి దాన్ని పరిపూర్ణంగా అధ్యయనం చేయడానికి అప్పటి పార్లమెంట్ మెంబరు కాకా కాలేల్కర్ చైర్మన్గా ఆ కమిటీ వేయడం జరిగింది. మరి 53లో కమిటీ వేస్తే 55లో నివేదిక కంప్లీట్ చేస్తే ఆ నివేదికలో ఉన్న విషయాలన్నీ వెనుకబడ్డ కులాలకు వాళ్ళకు విద్యా ఉద్యోగాల్లో రాజకీయాల అవకాశం కల్పించాలని ఉంది. వాళ్ళకు అవకాశం కల్పిస్తే మా పప్పులోడు కాని ఉద్దేశంతోనే మరి ఆ రోజు నెహ్రూ గారు పార్లమెంటు అర్ధమరాత్రి పార్లమెంట్లో కాకా కాలేల్కర్ నుంచి అది తుంగలో దొక్కిరు ఆ నివేదికను. మళ్ళీ మొరార్జీ దేశాయి హాయంలో 78లో బిందేశ్వర్ ప్రసాద్ మండల్ చైర్మన్గా మరి కమిటీ వేయడం జరిగింది. 80లో బిందేశ్వర్ ప్రసాద్ మండల్ గారు ఆ వెనుకబడ్డ కులాల గురించి దేశవ్యాప్తంగా సమగ్ర అధ్యయనం చేసి నివేదిక ఇవ్వడం జరిగింది 80లో. ఆ నివేదికను కూడా ఇందిరాగాంధీ తుంగలో దొక్కింది, తర్వాత వచ్చిన రాజీవ్ గాంధీ తుంగలో దొక్కిండు. ఇవన్నీ కామనే. బీజేపీ పార్టీ కూడా 2018లో పార్లమెంట్లో ప్రకటించింది మేము కులగణన చేస్తామని. 19లో అధికారంలోకి రాందాడ మేము చెయ్యమని చెప్తా ఉన్నారు ఇప్పుడు. అట్లాగే మరి తరతరాలుగా నెహ్రూ నుంచి మొదలుపెట్టుకొని ఇందిరమ్మతోటి కలిపి రాజీవ్ గాంధీ వరకు బీసీ వ్యతిరేకమైన కాంగ్రెస్ పార్టీ ఈరోజు ఏ వాదం ఎత్తుకున్నా అధికారంలోకి వచ్చే పరిస్థితి లేదు. భారతదేశ వ్యాప్తంగా ఓబీసీలు బాగా డిమాండ్ చేస్తూ ఉన్న ముఖ్యమైన ఘటన ఏదైతే ఉందంటే కేంద్రంలో బీసీ మంత్రిత్వ శాఖ ఏర్పాటు చేయాలి, బీసీ కులాల గణన చేపట్టాలి, అలాగే చట్టసభల్లో బీసీలకు జనాభా దామాష ప్రకారం రిజర్వేషన్లు ఇవ్వాలనే డిమాండు బాగా దేశవ్యాప్తంగా మారుమవుతూ ఉంది. ఆ డిమాండును వాడుకుందామని ఆలోచన చేస్తున్నాం. ఎందుకంటే ఆ గతంలో తెలంగాణ డిమాండును కేసీఆర్ గారు వాడుకొని ముఖ్యమంత్రి అయ్యిండు, అధికారంలోకి వచ్చిండు. మేము కూడా ఈ ఓబీసీ రిజర్వేషన్లు ఇస్తాం, కులగణన చేస్తామని చెప్తే జనం నమ్ముతారు అని రాహుల్ గాంధీ కాళ్ళకు బల్పాలు కట్టుకొని తిరుగుతూ ఉన్నాడు. కానీ అది అసాధ్యం. బీసీలు ఎప్పటికీ కాంగ్రెస్ నమ్మరు. పుట్టుకతో వచ్చింది పుల్లలు వేసిన దగ్గర పోదంటారు బుద్ధి. రేవంత్ రెడ్డి నీ జాతకం కూడా చెప్తా చూడు. 2018లో మీ పార్టీ తెలంగాణ రాష్ట్రంలో 34 సీట్లు ఇస్తామని 24 ఇచ్చి ఓడగొట్టింది అనేది వల్ల మొన్న కూడా 34 34 అని జపం చేసి లాస్ట్కి ఇచ్చింది 22 సీట్లు. అందులో ఎంతమంది గెలిచిందో మీకు కూడా తెలుసు. ఇక పార్లమెంట్ ఎన్నికల్లో మీరు ఎక్కడ సామాజిక న్యాయం చేశారు? పార్లమెంట్ ఎన్నికలకు ముందు ఏమన్నాడు రేవంత్ రెడ్డి? అయ్యా పాలిత కులాలన్నీ పాలకులు కావాలి, వెనకబడ్డ కులాలు ముందుకెళ్ళాలి, మేము అందుకే కులగణన చేస్తున్నామని ఏడ మొదలు పెట్టినాం? అసలు నీ తోటి బీసీ వ్యతిరేకత కుట్ర బాగా కాంగ్రెస్ పార్టీ బీజేపీ పార్టీ కంటే వ్యక్తిగతంగా నీతోటి ఉంది బీసీల కుట్ర. 3 సీట్లు కేటాయించారు బీసీలకు 17 సీట్లలో. ఇదేనా మీరు చెప్పిన సామాజిక న్యాయం? ఒక వెలమకు, ఒక రెడ్డికి, ఒక బీసీకి ముగ్గురికి 3 ఎమ్మెల్సీలు ప్రకటి ఇచ్చి మేము సామాజిక న్యాయం చేసినామని చెప్తే నువ్వే. సామాజిక న్యాయం అంటే ఎట్లుంటుంది? 0.5% ఉన్న వెలమ కోటి ఇచ్చినప్పుడు, 5-6% ఉన్న రెడ్డి కోటి ఇచ్చినప్పుడు, మరి 60% ఉన్న బీసీలకు ఒకటి ఇస్తే సామాజిక న్యాయం జరిగినట్ల? జనాభా దామాష ప్రకారం మా హక్కులు మాకు వద్దా? రేవంత్ రెడ్డి నీవు నేలకు రాసిన ఈ ఒక్కసారి కాంగ్రెస్ పొరపాటు జరిగింది జనాలది, ఆ తప్పు తెలుసుకుంటారు, నీకు ఓట్లేయరు. నీవెన్ని కథలు చెప్పినా నీవు రిజర్వేషన్ గురించి బీసీలు మాత్రం కాంగ్రెస్ పార్టీని నమ్మరు, నమ్మబోరు. బీసీ వ్యతిరేక నిర్ణయాలు తీసుకోవడంలో కాంగ్రెసు బీజేపీ జోడెడ్ల లాంటివి. బీసీలను అణచివేయడంలో కాంగ్రెస్ ఏక్ నెంబర్, బీజేపీ దో నెంబర్. కాబట్టి ఈ మధ్యకాలంలో చూసిన బడాబాయ్ సోటాబాయ్ అన్నట్లు ఈ కాంగ్రెస్ బీజేపీ రెండు బడాబాయ్ సోటాబాయ్, ఈ రెండు బీసీ వ్యతిరేక శక్తులే.